హాయ్, హలో. ఈరోజు మనం day 8 past perfect continuous tense కోసం తెలుసుకుందాం. పాస్ట్ టెన్స్‌లోనే ఆఖరి టెన్స్ వచ్చేసి past perfect continuous tense. Past perfect continuous tense అంటే గతంలో ఒక పని ఒక సమయం నుండి ఒక సమయానికి జరుగుతూ ఉంది అని తెలియజేస్తుంది. అంటే దీని యొక్క ఫార్ములా ఒకసారి చూద్దాం. Subject plus had been plus V1 plus ing form plus object. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. I had been watching TV 6 to 7 PM yesterday. అంటే నిన్న నేను 6 గంటల నుండి 7 గంటల వరకు టీవీ చూస్తూ ఉన్నాను. సో, అంటే దీని అర్థం ఏంటంటే, నిన్న నేను ఒక సమయం నుంచి ఒక సమయం వరకు ఈ పని చేస్తూ ఉన్నాను అని తెలియజేస్తుంది. సో, మీరేం కన్‌ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఇంకా ఎగ్జాంపుల్స్ చూస్తే క్లియర్‌గా అర్థమవుతుంది. అంటే కంటిన్యూస్ అంటే జరుగుతూ ఉన్న పని అని మీకు ముందే చెప్పాను. సో, ఇది గతంలో ఒక సమయం నుంచి ఇంకొక సమయానికి జరుగుతూ ఉన్న పని. ఇప్పుడు జరగట్లేదు. ఆల్రెడీ అది అయిపోయింది. కాకపోతే గతంలో ఇలా జరుగుతుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. సో, కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, మీకు క్లియర్‌గా అర్థమవుతుంది. She had been studying yesterday from 6 to 10 PM. ఆమె నిన్న సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల వరకు చదువుతూ ఉంది. సో, ఈ పని ఎప్పుడు జరుగుతుంది? నిన్న 6 గంటల నుండి 10 గంటల వరకు. సో, ఈ మధ్య పీరియడ్ ఏదైతే ఉందో దాంట్లో మాత్రమే ఈ పని జరుగుతూ ఉంది. ఇప్పుడు జరగటం లేదు. సో, ఈ విధంగా past perfect continuous tense అనేది ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నేను డెఫినిట్‌గా ఆన్సర్ చేస్తాను. They had been playing football all day. వారు రోజంతా ఫుట్‌బాల్ ఆడుతూనే ఉన్నారు. ఎప్పుడు? గతంలో. సో, గతంలో ఆ రోజంతా వాళ్ళు ఫుట్‌బాల్ ఆడుతూనే ఉన్నారు. సో, ఆ ఆడటం ఏదైతే పని ఉందో అది రోజంతా జరుగుతూనే ఉంది. She had been reading different kinds of novels since the morning. ఆమె ఉదయం నుంచి వివిధ రకాల నవలలు చదువుతూనే ఉంది. I had been working at the company for 5 years before I got promoted. నేను ప్రమోషన్ పొందే ముందు 5 ఏళ్ల పాటు ఆ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాను. అంటే 5 ఇయర్స్ పనిచేస్తూ ఉన్నాను. అంటే 5 సంవత్సరాలు పని అనేది జరుగుతూ ఉంది. సో, ఇప్పుడు కాదు. So, he had been reading the book for week. అతను వారం రోజుల పాటు ఆ పుస్తకం చదువుతూనే ఉన్నాడు. సో, ఇంకా 4 వీడియోలు మాత్రమే రిమైనింగ్ ఉన్నాయి మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. మనం 12 రోజుల కోర్స్ అనేది స్టార్ట్ చేసాం. సో, మిగిలిన వీడియోలు మీరు చూడకపోతే నాకు కమెంట్ చేయండి. వాటి యొక్క లింక్ అనేది నేను కింద ప్రొవైడ్ చేస్తాను. సో, డే 9 వీడియో మీకు త్వరగా కావాలనుకుంటే నాకు డే 9 అని కమెంట్ చేయండి. ఎన్ని కమెంట్స్ వస్తే అంత తొందరగా నేను వీడియో చేయటం జరుగుతుంది. సో, మీకు కొన్ని కమెంట్స్ అనేవి చూపిస్తాను, మన వీడియోస్ అనేది ఎంతమందికి ఉపయోగపడుతున్నాయని. లాస్ట్ వీక్ నేను రిసీవ్ చేసుకున్న బెస్ట్ కామెంట్స్ ఇవి.
మీరు స్క్రీన్‌పై చూడొచ్చు. సో, మన వీడియోస్ అనేవి చాలామందికి ఉపయోగకరంగా ఉన్నాయి. అలాగే మీకు కూడా ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. వాటి మీద నేను వీడియోస్ అనేది చేయటం జరుగుతుంది. So, next, we had been waiting for the bus for 30 minutes before it arrived. Bus రాకముందు మేము 30 నిమిషాల పాటు వేచి ఉండేవాళ్ళం. I mean 30 నిమిషాల వాళ్ళు వెయిట్ చేశారు బస్సు కోసం. The children had been playing in the garden before their mother called them. పిల్లలు వారి తల్లి పిలిచే ముందు గార్డెన్లో ఆడుతూ ఉన్నారు. She had been learning French for 2 years before moving to France. So, ఆమె ఫ్రెంచ్ 2 సంవత్సరాలుగా నేర్చుకుంటూ ఉంది ఫ్రాన్స్కు మూవ్ అవ్వే ముందు. సో, అలాగే they had been arguing for hours before they reached an agreement. వారు ఒప్పందానికి చేరుకోవడానికి ముందు గంటల కొద్దీ వాదనలు చేసుకుంటూ ఉన్నారు. అంటే అది జరుగుతూ ఉన్న పని ఆ సమయంలో పాస్ట్లో. The team had been practicing for months before the tournament. So, టోర్నమెంట్‌కు ముందు టీమ్ అనేది నెలల పాటు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. He had been cooking for an hour before the guests arrived. So, అతను అతిథులు రాకముందు గంట పాటు వండుతూనే ఉన్నాడు. I had been walking all morning. నేను ఉదయం మొత్తం నడుస్తూనే ఉన్నాను. The dog had been barking all night before the owner calmed it down. So, యజమాని శాంతిపరిచే వరకు ఆ కుక్క అనేది రాత్రంతా మొరుగుతూనే ఉంది. We had been planning the trip for weeks before we finally booked the tickets. మేము వారం పాటు ప్రయాణం కోసం ప్లాన్ చేస్తూనే ఉన్నాము టికెట్స్ బుక్ చేసుకునే ముందు. So, he had been working on her projects for hours before she took a break. ఆమె విరామం తీసుకునే ముందు గంటల కొద్దీ తన ప్రాజెక్ట్పై పని చేస్తూనే ఉంది. They had been discussing the issue for hours when the manager arrived. Manager రాకముందు వారు గంటల కొద్దీ ఆ సమస్యపై డిస్కషన్ చేస్తూనే ఉన్నారు. She had been singing for years before her first public performance. ఆమె తొలి పబ్లిక్ ప్రదర్శనకు ముందు సంవత్సరాల పాటు పాటలు పాడుతూనే ఉంది. He had been travelling across the Europe before settling in Spain. అతను స్పెయిన్లో స్థిరపడటానికి ముందు యూరప్ను ప్రయాణిస్తూ ఉన్నాడు. They had been baking cakes all morning for the party. వారు పార్టీ కోసం ఉదయం మొత్తం కేకులు చేస్తూనే ఉన్నారు. I had been driving around the town before finding the right location. అతను రైట్ లొకేషన్ కనుగొనే ముందు మొత్తం పట్టణమంతా డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు. He had been cleaning the house before the guests arrived. అతిథులు రాకముందు అతను ఇంటిని శుభ్రం చేస్తూనే ఉన్నాడు. We had been painting the house before it started to rain. వర్షం పడటానికి ముందు మేము ఇంటిని పెయింట్ చేస్తూ ఉన్నాము. She had been exercising regularly before she injured her ankle. ఆమె గాయపడటానికి ముందు ఆమె క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూనే ఉంది. They had been Planting trees in the garden. వారు గార్డెన్లో మొక్కలు అనేది నాటుతూ ఉన్నారు. I had been organizing my files before the computer crashed. Computer crash అవ్వటానికి ముందు నేను నా ఫైల్స్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాను. She had been laughing at the joke before she realized it wasn't funny. అది ఫన్నీ కాదని తెలుసుకునే ముందే ఆమె జోక్పై నవ్వుతూ ఉంది. He had been shopping online for hours before placing an order. Order పెట్టడానికి ముందు అతను గంటల కొద్దీ ఆన్లైన్లో షాపింగ్ చేస్తూనే ఉన్నాడు. He had been exercising at the gym before he joined the yoga class. అతను యోగా క్లాస్ జాయిన్ అవ్వటానికి ముందు జిమ్లో వ్యాయామం చేస్తూనే ఉన్నాడు. We had been dancing for hours before the DJ stopped the music. DJ music ఆపటానికి ముందు మేము గంటల కొద్దీ డాన్స్ చేస్తూనే ఉన్నాము. I had been saving money for months before buying the phone. నేను ఫోన్ కొనటానికి ముందు నెలల కొద్దీ డబ్బు సేవ్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పటి వరకు మన స్టేట్మెంట్స్ ఏవైతే పాజిటివ్స్ చూసాం, ఇప్పుడు నెగిటివ్స్ చూద్దాం. నెగిటివ్స్ చాలా ఈజీగా ఉంటాయి. హ్యాడ్ తర్వాత నాట్ అనేది చేర్చడం ద్వారా నెగిటివ్స్ అనేది ఈజీగా క్రియేట్ చేయవచ్చు. She had not been cooking dinner because she was too tired. So ఆమె కుకింగ్ అనేది చేస్తూ ఉండటం లేదు, ఎందుకంటే తను చాలా అలసిపోయింది కాబట్టి. He had not been reading the book before it was returned to the library. అతను పుస్తకాన్ని లైబ్రరీకి తిరిగి ఇచ్చే ముందు చదువుతూ ఉండటం లేదు. They had not been practicing enough for the competition. వారు పోటీలో గెలవటానికి సరిపడా ప్రాక్టీసింగ్ అనేది చేస్తూ ఉండటం లేదు. I had not been listening to the lecture carefully. నేను లెక్చర్ని కేర్ఫుల్గా వినటం లేదు. We had not been cleaning the house when the guests arrived. అతిథులు రాకముందు మేము మా ఇల్లు శుభ్రం చేస్తూ ఉండటం లేదు. She had not been teaching regularly due to her health issues. తన ఆరోగ్య సమస్యల కారణంగా ఆమె రెగ్యులర్గా టీచింగ్ అనేది చేస్తూ ఉండటం లేదు. He had not been fishing because the weather was bad. వాతావరణం మంచిగా లేకపోవడం ద్వారా అతను చేపలనేది పట్టడం లేదు. They had not been organizing the event properly before the deadline. వారు గడువు ముగిసే ముందు ఈవెంట్ని సరైన విధంగా నిర్వహించడం లేదు. I had not been exercising consistently. So నేను క్రమంగా వ్యాయామం చేయటం లేదు. The team had not been preparing for the presentation before the meeting. So team మీటింగ్కి ముందు ప్రజెంటేషన్కి సిద్ధం అవ్వటం లేదు. సో ఇప్పుడు క్వశ్చన్స్ చూద్దాం. క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే హ్యాడ్ అనేది సెంటెన్స్ ముందు ఉంచటం ద్వారా క్వశ్చన్స్ అనేవి ఏర్పడతాయి. So had she been studying for the test before the teacher arrived?
టీచర్ రావటానికి ముందు ఆమె పరీక్ష కోసం చదువుతూ ఉందా? Had they been working on the report for hours? వారు గంటల కొద్దీ రిపోర్ట్పై పనిచేస్తూ ఉన్నారా? Had he been waiting for the bus when it finally came? Bus చివరికి వచ్చే సమయానికి వారు బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా? Had we been preparing for the event all week? మేము వారం మొత్తం ఈవెంట్ కోసం సిద్ధమవుతూ ఉన్నామా? Had I been cleaning the house before the guest arrived? అతిథులు రాకముందు నేను ఇల్లు శుభ్రం చేస్తూ ఉన్నానా? Had she been cooking the dinner before the power went off? So power పోవటానికి ముందు ఆమె విందనేది వండుతూ ఉందా? Had they been travelling for a long time? వారు చాలా కాలంగా ప్రయాణం చేస్తూ ఉన్నారా? Had he been exercising regularly before he fell ill? అతను అనారోగ్యానికి గురి కాకముందు క్రమంగా వ్యాయామం చేస్తూ ఉన్నాడా? Had you been writing your essay before the professor asked for it? So professor నిన్ను అడిగే ముందు మీరు వ్యాసం అనేది రాస్తూ ఉన్నారా? Had we been decorating the hall before the wedding started? వివాహం ప్రారంభం కాకముందు మేము హాల్ని అలంకరిస్తూ ఉన్నామా? సో ఈ విధంగా మనం questions and negatives and statements ఏవైతే పాజిటివ్స్ మనం చాలా సింపుల్గా చెప్పవచ్చు. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you very much.